సరే, చిన్న నేను మీ అందరికి కూడా మరి ఉద్యమాభివందనాలు తెలుస్తూ అందరికీ జై మాదిగా. నేను ఇప్పటిదాకా ఫోక్లే పాడుకుంటా చేసిన కానీ ఇక నా జాతి కోసం రాయడానికి చిన్న ప్రయత్నం.
మీ మీ ఆటో మీ ఆటోబయోగ్రఫీ తర్వాత చదువుతాను నేను, కానీ ఆ పాట నా పాడే.
సబండ జాతులు కదలంగా కదలంగా మందకృష్ణ వెంబడి నడవంగా నడవంగా.
సబ్బండ జాతులు కదలంగా కదలంగా మందకృష్ణ వెంట కదలంగా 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 నడవంగా
సబండ జాతులు సబండ జాతులు సబండ జాతులు మందకృష్ణ వెంట మన మందకృష్ణ వెంట సబండ జాతులు కదలంగా కదలంగా మందకృష్ణ వెంట నడవంగా నడవంగా.
నడవంగా. ఆ సబ్బండ జాతులు కదలంగా కదలంగా మందకృష్ణ వెంట నడువంగా నడువంగా.
వేల గొంతులు పాడంగా పాడంగా లక్షల డప్పులు మోగంగా మోగంగా.
ఆహా వేల గొంతులు పాడంగా పాడంగా లక్ష డప్పులు మోగంగా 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 ఆ మోగంగా మోగంగా మోగంగా.
దండోర డప్పులు మోగంగా చల దండోర డప్పులు చల దండోర డప్పులు మన దండోర డప్పులు మన దండోర డప్పులు మోగంగా మోగంగా మన వాదుల గుండెలు అదరంగా బెదరంగా.
దండోర డప్పులు మోగంగా మోగంగా మనువాదుల గుండెలు అదరంగా బెదురంగా.
జనము మెచ్చిన నాయకుడే నాయకుడే కృష్ణన్న బాంధవుడే బాంధవుడే.
ఆ జనము మెచ్చిన నాయకుడే నాయకుడే కృష్ణన్న ఆత్మ బంధువుడే బంధువుడే.
ఆ జనము మెచ్చిన నాయకుడే నాయకుడే కృష్ణన్న బాంధవుడే బాంధవుడే.
జనము మెచ్చిన నాయకుడే నాయకుడే కృష్ణన్న ఆత్మ బంధువుడే బంధువుడే.
జై జై మాదిగా జయ ఓ మాదిగా
జై జై మాదిగా జై హో మాదిగా.
జై జై మాదిగా జయ ఓ మాదిగా
అరరరా జై జై మాదిగా జై హో మాదిగా.
జై జై మాదిగా జయ ఓ మాదిగా.
జై జై మాదిగా జై హో మాదిగా.
లక్షల డప్పులతోటి దరువులయ్యి మాదిగా
లక్షల డప్పులతోని దరువులయ్యి మాదిగా.
వేల గొంతులతోటి పాట పాడు మాదిగా
వేల గొంతులతోని పాటవాడు మాదిగా.
వేలాది గొంతులతోని గర్జించుర మాదిగా.
వేలాది గొంతులతోని గర్జించర మాదిగా.
ఆఖర మోత ఇది వర్గీకరణ అమలుకై దండోరా లేపురా. జై జై మాదిగా
జై హో మాదిగా
జై జై మాదిగా జయ ఓ మాదిగా జై జై మాదిగా జయ ఓ మాదిగా.
జై జై మాదిగా జై మాదిగా.
జై జై మాదిగా జయ హో మాదిగా.
జై జై మాదిగా, జై హో మాదిగా.
అందరికీ జై మాదిగా. ఇది పూర్తి చేస్తా అక్క ఉన్నది.
తమ్ముడు ఒక్క పాట అంటే ఇంకా రెండు పాటలు అందుకున్నట్టు అనిపించింది. బాగుంది, చాలా ఊపుగుంది తమ్మి. ఒక ఒకటి నా కారం చేయడప్పుడు అంటే ముప్పై ఏళ్ళ ఈ ప్రస్థానం.